హలో అండి, మనకు సింగినగర్లో ఇండివిడ్యువల్ హౌస్ అయితే నలభై రెండు గజాలు అయితే సేల్కి అయితే వచ్చిందండి. వివరాలకు వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి సింగ్నగర్ నుంచి మనకు రింగ్ సెంటర్ నుంచి, అంటే పైపుల్ రోడ్ రింగ్ దగ్గర నుంచి మనకు ఆహ్వానం వెళ్ళే ఫంక్షన్ హాల్ రోడ్డు వెళ్ళండి. ఇటువైపు నుంచి మనం రాజీవ్ నగర్ కూడా వెళ్ళొచ్చు. ఇది టోటల్గా వచ్చేసి G plus one individual house అనమాట. ఫ్రంట్ రోడ్ ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు ఎయిట్ ఫీట్ రోడ్ అయితే వచ్చిందండి. ఇది only ground, single bedroom and kitchen, back side అయితే వాష్రూమ్ అండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా సింగిల్ బెడ్రూమ్ అండి, కిచెన్, వాష్ ఏరియా, వాష్రూమ్ అన్నమాట. కాంపౌండ్ వాళ్ళు అయితే గల్లీ అయితే పెట్టారు. ఇది సౌత్ ఫేసింగ్లో వచ్చిందండి. దక్షిణం ఫేసింగ్లో బిల్డింగ్ ఉంటుందన్నమాట. దక్షిణం తలుపు, తర్వాత ఉత్తరం కూడా రెండు రెండు ద్వారాలు ఉన్నాయండి. ఇది అతి తక్కువ ధరలో అయితే మనకు ఇండివిజువల్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. వెనకాల కిచెన్ అండ్ వాష్ ఏరియా అనమాట. సేఫ్టీ గ్రిల్స్ అండి. అది కన్స్ట్రక్షన్ అయ్యి మనకు రెండు సంవత్సరాలే అవుతుందండి. దీనికి గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఫైవ్ థౌజండ్ రెంటు, ఫస్ట్ ఫ్లోర్లో ఫైవ్ థౌజండ్ రెంట్ అయితే వస్తుందన్నమాట. సౌత్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇండివిడ్యువల్ హౌస్ నలభై రెండు స్క్వేర్ యార్డు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే పైన ఇచ్చిన ఐడి నెంబర్ చెప్పగలరండి. మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. వన్ డే బిఫోర్ అయితే చెప్పండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడు దాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది individual house forty two square yard, two years construction అనమాట. Thank you for watching new golden property. Mujeeb అండి.